హలో అండి, సంక్రాంతి స్పెషల్ జంతికలు టేస్టీ టేస్టీగా క్రిస్పీగా గుల్లగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, గుల్లగా ఈజీగా చేసేయచ్చు. ఒక్కసారి వీడియో చూసేయండి మీరు కూడాని. దీనికోసం నేను వరిపిండి, బియ్యం పిండి తీసుకున్నానండి. 1 కేజీ బియ్యం పిండి, దాన్ని శుభ్రంగా జల్లెడ పట్టించేస్తున్నాను. అది మొత్తం మురాలు ఏమీ లేకుండా, అందులో నూకలాంటిది ఉంటుంది కదా, అది ఏమీ రాకూడదనమాట. పిండి మెత్తగా ఉండాలి. దానికోసం శుభ్రంగా అందులో నలకలు ఏమీ లేకుండా శుభ్రంగా జల్లెడ పెట్టేసిన తర్వాత అందులో కొంచెం శనగపిండి కూడా వేస్తున్నానండి. శనగపిండి వేస్తే టేస్ట్ ఇంకా మరింత బాగుంటుందన్నమాట. ఎంతో కాదండి, కొంచెం ఒక 100 గ్రాములు ఉంటుంది అంతే. అంత వేసుకుంటే సరిపోతుందన్నమాట. దాన్ని కూడా శుభ్రంగా ఉండలేమి లేకుండా, మురాలేమి రాకుండా చక్కగా జల్లెడ పట్టించేసుకోవాలి. అలా జల్లెడ పట్టించేసి ఇప్పుడు శుభ్రంగా ఆ శనగపిండి అందులో బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా కూడా శుభ్రంగా కలిపేసుకుని దాంట్లో రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ సాల్ట్ కూడా మొత్తం పిండి అంతా కలిసేలాగా శుభ్రంగా కలిపేసుకోవాలి. నేను వేస్తుంటే అక్కడ మా చిట్టి తల్లి నేను కూడా వేస్తాను, నేను కూడా వేస్తానని వాదం వేస్తుందండి. అదిగో చూసారా, నేను వేస్తుంటే తను కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో తగిన సాల్ట్ వేసేసి శుభ్రంగా కలిపేసిన తర్వాత అందులో వేడి వేడిగా నూనె మరగబెట్టి కొంచెం అందులో వేసేసి అదంతా కూడా పిండి అంతా పట్టేలాగా శుభ్రంగా కలిపేసుకుని పిండికి పట్టించేయాలన్నమాట. అలా చూసారా, అలా నొక్కితే అలా ఉండవుతే అది బాగా సరిపోతుంది అనమాట. సెట్ అయింది మనకి, జంతిక బాగా గుల్లగా వస్తుంది. దీనికోసం మనం ఈలోపు నీళ్ళు వేడివేడిగా మరగబెట్టి రెడీగా ఉంచుకోవాలండి. ఎంత వేడిగా ఉంటే నీళ్ళు మనకి అంత క్రిస్పీగా జంతికలు గుల్లగా వస్తాయన్నమాట. అప్పుడు ఆ వేడి వేడి వాటర్ ఇందులో వేసి చెయ్యిగాని పెట్టకూడదండి. అప్పుడు మనం గరిటెతోటే కదుపుకోవాలన్నమాట పిండిని. శుభ్రంగా పిండి అంతా పట్టాలి కదా, ఆ వేడికి పిండి బాగా మగ్గిపోతుందన్నమాట. అప్పుడు మనం శుభ్రంగా గరిటెతోటే కదుపుకోవాలి పిండి అంతా కూడా. వేడి వేడి వాటర్ అందులో పోసుకోవడం, గరిటెతో కదుపుకోవడం. అంతా ఒకసారి పోయకూడదండి, కొంచెం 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 వాటరే పోసుకోవాలి. ఎందుకంటే అంతా ఎక్కువ పోసేస్తే ఎక్కువైపోయింది అనుకోండి, బాగా పలచనైపోతే జంతిక మనకి రాదు, బాగా రాదు.
అందుకోసం కొంచెం కొంచెమే కలుపుకుని మనం చక్కగా అది అలా గరిటెతో కలిపేసుకుని అప్పుడు కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు చెయ్యి పెట్టి మొత్తం అంతా కలుపుకుందాం శుభ్రంగా. మొత్తం అంతా ఉండలు లేకుండా, పొడిపిండి లేకుండా అదంతా కూడా ఒక ఉండలాగా అయ్యేలాగా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. అది చక్కగా అంత వేడి వేడి నీళ్ళు వేసిన గురించి జంతిక చాలా గుల్లగా ఉంటుందండి. అది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎవరైనా టేస్ట్కి వారెవ్వా అంటారనమాట. అంత బాగా వస్తాయన్నమాట జంతికలు. అలా శుభ్రంగా మొత్తం అంతా పిండిలో ముద్ద ఉండలేకుండా చక్కగా కలిపేసుకుని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలన్నమాట. చూసారా, అలా కలిపేసుకుంటే చక్కగానే సరిపోతుందనమాట. మొత్తం పొడిపిండి లేకుండా ఉండ లేకుండా అదిగో ఆ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఈలోపు మనం జంతికల పుడక 3 బెజ్జాలు ఉంటుంది కదండి, అది పెట్టుకుని బిగించేసుకుని అందులో ఆయిల్ రాసేసుకుందాం. ఎందుకంటే మనకు పిండి ముద్ద చక్కగా జరుగుతుందనమాట. అందుకోసం ఆయిల్ కానీ నెయ్యి కానీ జంతికల పుడక అంతా పట్టించేసి అప్పుడు మనం ఈ పిండిని మనం రెడీగా ఉంచుకున్న పిండి అందులో ముద్దల కింద చేసుకుని జంతికల పొడకలు పెట్టేసుకుని, ఇది నేను అపక మీద వేస్తున్నానండి. అపక మీద వేసి అప్పుడు ఇలాగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిందో లేదో ఒక్కసారి మనం టెస్ట్ చేసుకుని ఇప్పుడు ఒక్కొక్క జంతికి అందులో వేసేసుకుందాం. వేసేసుకుని స్టవ్ మట్టికి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే జంతిక బాగా వేగాలి, కలర్ వచ్చేయటం కాదు కదా మనకి, క్రిస్పీగా గుల్లగా రావాలంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హెవీ స్పీడ్గా అస్సలు పెట్టుకోకూడదు అనమాట. చూసారా చక్కగా రంగు వచ్చేసినాయి. బాగా ఇవి ఏగిపోక్కర్లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట మనకి జంతికలు చక్కగా వేగినట్టు. ఈ జంతిక నోట్లో పెట్టుకుంటే వారెవ్వా చాలా బాగుంటుందండి. అది క్రిస్పీగా గుల్లగా తిని కొలిది తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలు కూడా నోట్లో పెట్టుకుని ఒక్క జంతిక తినాలనుకున్న వాళ్ళు అరడజన్ జంతికలైనా తినేస్తారనమాట. అంత బాగా ఉంటాయి ఈ జంతికలు. అందుకోసం జంతికలు ఇలా చేసుకోండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. జంతికలు ఎవరు చేసినా ఈసారి ఇలా ట్రై చేయండి. చూస్తారా, మళ్ళీ మళ్ళీ ఇంకో వాయి కూడా అలాగే వేస్తాను. కూడా ఏగిపోయినాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసేసుకుని అందులో వేసేసుకుంటే మనకి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా.
అలా తీసేసుకుని మళ్ళీ మళ్ళీ కూడా వేసేసుకోవచ్చు అనమాట. జంతికలు తీసేసుకున్న తర్వాత అలా ఒకటి ఒకటి మళ్ళీ వేసేసుకుని సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో హాట్ ఎక్కువగా జంతికలే ఉంటాయి కదండి. స్వీట్స్ ఎక్కువ ఉంటాయి. హాట్లో ఫస్ట్ జంతికలు అండి. జంతికలు లేకుండా అసలు ఎవరు కూడా ఉండరు అనమాట. జంతికలు, పాకుండలు, అరిసెలు.